హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ భవనాలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనంతరం మాట్లాడుతూ ఎందరో దేశ రాజకీయాలను శాసించిన నేతలు ఈ యూనివర్సిటీ విద్యార్థులేనని గుర్తు చేశారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు, మాజీ మంత్రి జైపాల్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి వీళ్ళందరూ ఈ యూనివర్సిటీ విద్యార్థులేనని, కొందరు వ్యక్తులు యూనివర్సిటీని కాలగర్భంలో కలపాలని చూశారని మండిపడ్డారు. 108 ఏళ్ల చరిత్ర కలిగిన యూనివర్సిటీకి దళితుడిని వైస్ ఛాన్సలర్గా నియమించారని, నేను మళ్లీ ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఎవరినీ అరెస్టు చేయవద్దని, క్యాంపస్ లోపల ఒక్క పోలీసును కూడా పెట్టవద్దని, ఏ విద్యార్థులైనా నిరసన తెలపనివ్వాలని, ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెట్టి తీరుతానని, ఎవరు అడ్డు వచ్చినా కోదండరామును మళ్లీ ఎమ్మెల్సీ చేస్తానని తెలిపారు.
ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీసు కూడా పెట్టకండి. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం. ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, మీకు కావలసిన వందల కోట్ల నిధులు ఇస్తా. ఈరోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా. నా దగ్గర పంచడానికి భూములు లేవు, మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది, ఖజానా ఒట్టిపోయి ఉన్నది, భూములేమో లేవు, పంపకాలు జరిగిపోయినాయి. ఈరోజు తెలంగాణలో 1,50,00,000 ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే 96% చిన్న సన్నకారు రైతులే, అంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలే. ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా, ఇంచు భూమి కూడా లేదు. అందుకే మా దళితులకు, మా గిరిజనులకు, మా బలహీన వర్గాలకు, మా మైనారిటీ సోదరులకు, మా తమ్ముళ్ళకు, మా చెల్లెళ్ళకు నా సూచన ఒక్కటే: మీరు ధనవంతులు కావాలి, మీరు గొప్ప వ్యక్తులు కావాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పంచడానికి భూములు లేవు, నింపడానికి ఖజానా లేదు. మీకు నేను ఇవ్వగలిగింది విద్య ఒక్కటే, నాణ్యమైన విద్యనే మీ తలరాతలను మారుస్తుంది. ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం. ఎందుకు? మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని. కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు. నేను మళ్ళీ చెప్తున్నా, సార్ను 15 రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం, ఎవడడ్డం వస్తాడో చూద్దాం. ఎందుకంటే ప్రజా ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఈ గడ్డ మీద ఒక్క దళితుడు కూడా వీసీ కాలేదు, వైస్ ఛాన్సలర్ కాలేకపోయింది. ఇవాళ కుమార్ని, ఒక దళిత బిడ్డని ఈరోజు మనం ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేసినాం. దళితుడని చెయ్యలే, ఆయనలో ఉన్న నైపుణ్యాన్ని, చదువును గుర్తించి చదువుకున్నవాడు ఈ సమాజానికి ప్రయోజకుడవుతాడని చెప్పి ఈరోజు ఒక కుమారును వీసీగా నియమించడం జరిగింది.